హలో ఎవ్రీవన్, ఇక్కడ ఉదయం బ్రేక్ఫాస్ట్ కోసము ఇంకా దోశ చేయాలి అని చట్నీ కోసం పల్లీలు వేయిస్తున్నాను అనమాట. ఇంకా ఎప్పటిలాగే రొటీన్ ఉంటుంది. ఉదయాన్నే లేవడం, కసు కొట్టడం, బండలు తుడచడం, స్నానము, పూజ ఇవన్నీ అయిపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేస్తాను అనమాట. ఇంక ఇదిగోండి దోశ పిండి ముందు రోజు చెప్పాను కదా, ముందు వ్లాగ్లో పట్టి పెట్టేసుకున్నాను. పిండి అనేది బాగా ఫర్మెంట్ అయ్యిందనమాట. చూడండి డబల్ అయ్యిందనమాట. ఇంకా పల్లీలు వేయించి చట్నీ అయితే చేయాలి. ఇంకా ఉల్లిపాయ కారం అంతే, పప్పుల పొడి లేదు, పప్పులు లేవు ఇంట్లో, కొంచెమే ఉంది పొడి కూడా, పప్పుల పొడి. ఇంకా అది ఉగ్గాని చేసినప్పుడు కావాలి అనేసి అది వాడట్లేదు అనమాట. ఇంకా పూజ చేయలేదు, చేయాలి. ఇంకా చట్నీకి పెట్టి పూజ చేసేసాను అనమాట. చట్నీ అయ్యేలోపు పూజ కూడా అయ్యింది. ఇంకా పిల్లలు కూడా లేచారనమాట. ఇంకా పెద్దోడు వచ్చేసి చదువుకుండేది ఉందని చదువుకుంటున్నాడు. చిన్నోడికి పెండింగ్ ఉండే అనమాట. ఫీవర్ వచ్చినప్పుడు స్కూల్ వెళ్ళినప్పుడు అది రాసుకుంటా ఉన్నాడు. ఇంకా ఆలోపు పూజ అయిపోయింది. ఇదిగోండి చట్నీ చేసేసాను, ఉల్లిపాయ కారం కూడా చేశాను అనమాట. ఇంకా దోశ వేయడమే. ఇంకా ఆలోపు పిల్లలు ఒకరి తర్వాత ఒకరు స్నానం చేసేసి వచ్చేస్తే ఇంకా దోశ అయితే వేసేయడమే అనమాట. మా ఆయన చూడండి ఇక్కడ ఏం చేశాడో, దోశ పిండి కలుపుతా అని చెప్పేసి పట్టా పట్టా తిప్పేశాడు. ఫాస్ట్గా తిప్పేసరికి గోడకంతా చిట్లిపోయింది. ఇక్కడ చూడండి తుడుస్తూ ఉన్నాను అనమాట. ఇది చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది ఏదైనా పని. నేను చెప్పలేదు అసలు చెయ్యి అనేసి, తను చేస్తే ఇలా ఉంటుంది కాబట్టి నేను ఏ పని చెప్పను అనమాట. ఇంక ఇప్పుడు దోశకి ఎంత కావాలో అంతవరకు తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా దోశ చేసినాను అనుకోండి, ఉదయం అదే తింటారు, సాయంత్రం అదే తింటారు. ఇంకా నెక్స్ట్ డే కూడా అలానే ఉంటుంది. ఇంకా స్నాక్స్ కూడా మా బాబు దోశ కావాలనేసి దోశ పెట్టించుకుపోయాడు, చిన్నోడు పెద్దోడు. పాప నాకేం వద్దులే మమ్మీ అనేసి కారం బొరుగులు పెట్టించుకుందనమాట. ఇదిగోండి ఇక్కడ దోశ అయితే వేసేసి పిల్లలు పెట్టేస్తూ ఉన్నాను. ఈ పెనము అప్పుడప్పుడు బ్రేక్ ఇస్తూ ఉంటుంది. ఇంతకుముందు ఒకసారి వచ్చింది కానీ ఇంకా మళ్ళీ బాగానే వస్తున్నాయి అనమాట. పిల్లలకైతే ఇంకా దోశ వేసి ఇచ్చాను. నేనేం చేశానంటే ప్రయోగం చేశాను అనమాట. ఫస్ట్ టైం దోశ పిండిలో కొంచెం రాగి పిండి వేసి రాగి దోశలాగా వేసుకున్నాను. టేస్ట్ సేమ్ దోశలాగానే ఉన్నాయి, పెద్ద డిఫరెంట్ ఏం లేవన్నమాట. కాబట్టి తినొచ్చు ఎవరైనా సరే, బాగుంటుంది. కాబట్టి ఇంకా కొంచెం సేపు పిండిలో రాగి పిండి వేసి కలిపి నానబెట్టుకుంటే బాగుంటుంది. నేను అప్పుడప్పుడు అనుకొని చేశాను అనమాట. అయినా పర్లేదు, టేస్ట్ మామూలు దోశలాగే ఉంది, ఏం డిఫరెంట్ అయితే ఏం లేదు. కాబట్టి తినొచ్చు అనమాట ఎవరైనా సరే. ఇంక ఇది నాకైతే మాత్రము ఇలా కారం వేసుకుంటే అన్న ఒక దోశ తింటాను, కానీ మామూలుగా దోశలు అస్సలు ఇష్టం ఉండదు. ఇది పెట్టేసుకొని తింటుంటే మా పాప అంటుంది, ఏంది మమ్మీ దోశ ఇదంటే రాగిపిండి దోశ అని చెప్పేశాను. నీకు ఇష్టమా అంటే I don't like dosa అంటే నీకు ఇష్టమే లే ఇష్టమే అని ఆట పట్టిస్తుంది అనమాట. ఆలు మసాలా ఉంటే కొంచెం తింటాను బాగానే రెండు దోశలు అలా. ఇంకా అది లేదు అంటే ఒకటి దోశ ఎక్కువ అంతే, ఇంకా ఒకటిన్నర మహా అంటే. ఇంకా పాపకైతే ఇక్కడ కారం బొరుగులు పెట్టేస్తూ ఉన్నాను. బాబుగాడు దోశ పెట్టించుకున్నాడు అనమాట. పాప నాకు వద్దు మమ్మీ దోశ, కారం బొరుగులు పెట్టి అనేసి పెట్టించుకున్న తర్వాత నాకు ఇన్ని కూడా వద్దు తీయి అని చెప్పేసి తీసాను అనమాట. ఇంకా స్పూన్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చేతితో తినలేరు కదా, కింద పోసుకుంటారు, చేయి సరిగా కడుక్కోరు అనేసి పెద్దోడు కూడా దోశ పెట్టించుకున్నాడు. ఇంకా మధ్యాహ్నం వంటని స్టార్ట్ చేయాలి. ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి ఇక్కడ అన్నం అయితే పెట్టేశాను. ఫస్ట్ ఈరోజు సింపుల్గా చేస్తున్నాను అనమాట. చింతపండు నానబెట్టాను, చింతపండుతో పులిహోర చేద్దాము అని. ఇంకా మళ్ళీ పాప తినదు.
ఇష్టంగా తినరు ఎందుకులే అనేసి నానబెట్టిన చింతపండు కూడా పక్కన పెట్టేసి ఇంకా మళ్ళీ ఎప్పటికప్పుడు చింతకాయ తొక్కు పచ్చడి చేశాను. ఇంకా అదన్నా కొంచెం బాగానే తింటారులేని, కాకపోతే పాప అది కూడా తినలేదన్నమాట. ఓన్లీ మామిడికాయ పచ్చడి వేయించుకొని తినేసింది. ఇంకా రోజు పప్పు పప్పు అంటే మళ్ళీ అది కూడా బోర్ అనమాట తనకి. రోజు వరుసగా రెండు మూడు రోజులు పప్పు చేశాను అనుకోండి, పప్పు ఇండియాలో ఎందుకు పుట్టిందో, ఆస్ట్రేలియాలో పుట్టాల్సింది, అమెరికాలో పుట్టాల్సింది ఇట్లా అంటుంది అనమాట జోకులు. ఇంకా సామాన్లు అయితే ఉన్నాయి, సామాన్లు కడిగేసుకోవాలి వంట చేసుకుంటూ. ఇంకా ఇల్లు అంతా నీట్గానే ఉంది. పిల్లలు వెళ్ళకముందే సర్దేసుకున్నాను అనమాట. పిల్లలు ఏం పెద్ద గెలకర్లేండి, నీట్గానే ఉంటుంది. ఇంకా పల్లీలు అయితే వేయిస్తూ ఉన్నాను చట్నీ కోసము. ఇంకా పల్లీలు వేయించేసి చట్నీ చేసేసి తాలింపు వేసేసేయాలి అంతే. అన్నం చట్నీ చేశాను. నైట్కు దోశ వేసిద్దాంలే అని ఇంకా ఏం పెట్టుకోలేదన్నమాట. ఏ కూర చేసినా కూడా అయిపోదు, పప్పు చేసినా కూడా ఎంత కొంచెం చేసినా మిగిలిపోతుంది, వేస్ట్ అవుతుంది. నైట్కు దోశ పిండి ఉంది కదా, ఇంకా దోశలే అడుగుతారు. చట్నీ కూడా ఉంది అనమాట మార్నింగ్ చేసినది. దానికోసము ఇలా సింపుల్గా పచ్చడి అయితే చేస్తున్నాను, చింతకాయ తొక్కు. బాగుంటుంది ఇది వేడి వేడి అన్నంలోకి. మొత్తం చట్నీ వేసుకొని తిన్నా సూపర్ ఉంటుందన్నమాట. నెయ్యి కూడా అవసరం లేదు. ఇంకా పల్లీలు అయితే వేయించేసేసి సింపుల్గానే చేసుకోవచ్చు అనమాట. ఈ తొక్కులోనే మిరపకాయలు అన్నీ వేసింటారు కాబట్టి ఓన్లీ ఇలా పల్లీలు వేయించుకొని ఆ పల్లీలు మిక్సీ పట్టేసి అందులో ఇంకా చింతకాయ తొక్కు ఒకటి వేసి పెరుగు వేసుకోవాలన్నమాట. పెరుగు వేస్తే పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా ముందు రోజు చేసినది మట్టికాయ కూర కొంచెం ఉండే, పప్పు కూడా కొంచెం ఉంది అనమాట. ఇంకా అన్నీ ఉన్నాయి కదా, ఎందుకు వేస్ట్ చేయాలి అనేసి పచ్చడి అయితే చేస్తున్నాను. మట్టికాయ నేనే వేసుకొని తినేసాను అనమాట మధ్యాహ్నము, బాగుంది కూర అనేసి. ఇంకా సింపుల్గా అయితే చేసేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇదిగోండి, ఫస్ట్ పల్లీలు మిక్సీ జార్లో వేసేసి పట్టేసుకొని పొడిలాగా అందులో ఇది తొక్కు వేసేసేయాలి. టూ స్పూన్స్ వేస్తున్నాను అనమాట నేను. మా చిన్నోడు బాగా తింటాడు ఇది, నాలాగానే ఇష్టం అనమాట. ఇది పప్పు లేకైనా బాగుంటుంది వేసుకున్నాము అంటే. ఇంక ఇలా వేసేసి పెరుగు వేసి ఒక రౌండ్ మిక్సీ తిప్పితే సరిపోతుంది. ఇందులోనే ఉప్పు కారం అన్నీ ఉంటాయి అన్నమాట తొక్కులో, ఇంకేం ఉప్పు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా పెరుగు ఒకటి వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి అంతే. తర్వాత తాలింపు పెట్టేసుకొని పచ్చి ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఉల్లిగడ్డ, అది కట్ చేసుకొని వేసుకోవాలి, బాగుంటుంది అన్నమాట. తినేటప్పుడు ఉల్లిగడ్డ నోట్లో నములుతూ ఉంటే పళ్ళ కింద టేస్ట్ భలే ఉంటుంది. అప్పుడు పచ్చిదే వేసుకోవాలి, తాలింపులో కూడా అవసరం లేదు. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. పెళ్ళి కాక ముందుకు పెద్దగా ఇష్టంగా తినేదాన్ని కాదు, కానీ ఈ మధ్య కొంచెం ఇంకా బాగా ఎక్కువ అలవాటైంది. పెళ్ళి అయిన తర్వాత నుంచి బాగా అలవాటైంది అనమాట. ఇంక ఇదిగోండి ఇలా మిక్సీ పట్టేసి ఇందులో తాలింపు ఒకటి వేసేసుకొని ఉల్లిపాయలు కట్ చేసి వేస్తే రెడీ అయిపోతుంది అనమాట. ఈరోజు మధ్యాహ్నం సింపుల్గా లంచ్ అయితే ఇలా చేసేసాను. ఇంకా దోశపిండి ఉంది అన్నప్పుడు వంటలు పెద్దగా ఏమి ఉండవు ఇంట్లో, ఏం చేసినా కూడా అయిపోవు అనేసి సింపుల్గా చేసేస్తూ ఉంటాను అనమాట.
ఇంకా ఎప్పుడు వేసినా కొంచెం ఎక్కువ వేస్తాను దోశ పిండి, టూ డేస్కి వచ్చేలాగా అనమాట. ఇంకా ఉదయం అదే తింటారు పిల్లలు, నైట్ కూడా అదే అడుగుతారు. ఇంక ఇదిగోండి తాలింపు అయితే వేసేసి ఇంకా అన్ని హాల్లో ఇలా పెట్టేశాను. ఇంకా పిల్లలు వచ్చేస్తే తినేసి స్కూల్కి వెళ్ళిపోతారనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాతనే ఇంకేమైనా సామాన్లు ఉన్నాయి అన్నప్పుడు ఓపిక ఉందంటే కడిగేస్తాను మధ్యాహ్నం, లేదు అంటే సాయంత్రం టీ పెట్టినప్పుడు టీ అయ్యేలోపు సామాన్లన్నీ కడిగేసుకుంటాను అనమాట. ఇంకా టీవీలో సీరియల్ పెట్టేసుకొని చూసుకుంటూ అన్నీ ఇక్కడ పెట్టేశాను. ఇంకా పిల్లలు వస్తే తినేసేయడమే అనమాట. వ్లాగ్ ఇంతటితో ఏం చేసేస్తాను.